ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే అబ్బాయి ప్రతి ఉదయం సూర్యుడు రాకముందే అతడు మైదానంలో సాధన చేసేవాడు. ఒకరోజు జిల్లా స్థాయి మ్యాచ్లో అర్జున్ చేసిన ఒక్క రైడ్తో జనంలో ఉత్సాహం మునిగిపోయింది. కానీ ఒక్క క్షణంలోనే అతని కాలు మడతపడి అతని ప్రపంచం ఒక్కసారిగా మసకబారింది. డాక్టర్లు నెలల తరబడి విశ్రాంతి అవసరమని చెప్పారు. అతను జీవించిన కల ఒక్కసారిగా దూరమైపోయిందనిపించింది. ప్రతిరోజు కిటికీ దగ్గర కూర్చుని తన స్నేహితులు ప్రాక్టీస్ చేయడం చూస్తూ అతని హృదయం ముక్కలైంది. గ్రామంలో అంతా అర్జున్ కెరీర్ అయిపోయిందట అని చెప్పుకుంటున్నారు. ఒక సాయంత్రం కోచ్ అతని ఇంటికి వచ్చి, అడుగు వెనక్కి వేయడం ఓటమి కాదు, అది మరింత బలంగా ముందుకు రావడానికి తీసుకున్న విరామం మాత్రమే అని ప్రోత్సహిస్తాడు. ఆ మాటలకు అర్జున్ మనసులో మళ్ళీ నిప్పు రాజేసుకుంది. నొప్పి ఉన్నా లేకపోయినా అతడు మళ్ళీ మొదలుపెట్టాడు. కొన్ని నెలల తర్వాత అదే మైదానంలో అర్జున్ మళ్ళీ అడుగుపెట్టాడు. ఈసారి విజేతగా నిలిచాడు. జీవితంలో కొన్నిసార్లు వెనకడుగు వేస్తాం, కానీ అది ఓటమి కాదు. ఈ రోజు వేసిన వెనకడుగు రేపటి పెద్ద విజయానికి బలం కావచ్చు.